Welcome to Maha Laxmi channel. ఈరోజు చూపిస్తున్న ఈ థ్రెడ్డింగ్ బ్యాంగిల్స్ కలెక్షన్ మేం చేసినవి. సో ఇది ఒక మేడము ఆర్డర్ ఇచ్చింది. తను యుఎస్లో ఉంటారు. సో వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉండి మాకు ఇన్స్టాలో ఒక పేజ్ ఉంది బ్యాంగిల్స్ది. సో అందులో చూసి మాకు ఫస్ట్ టైం ఇంత పెద్ద ఆఫర్ వచ్చింది. సో ఇన్ని సెట్లు ఎవరు ఇంతవరకు మాకు ఆర్డర్ ఇవ్వలే. ఫస్ట్ టైం ఆ మేడము ఆర్డర్ ఇచ్చింది. సో తన కోసం ఇవన్నీ చేశాము. సో మీకు ఎవరికన్నా నచ్చితే మీరు కూడా మా వాట్సాప్ నెంబర్ కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు నచ్చిన డిజైన్స్ మీరు మాకు వాట్సాప్ చేసినా సరే మేము 2-3 డేస్లో మీకు చేసి కొరియర్ చేస్తాము. మీరు ఒకవేళ హైదరాబాద్లో ఉంటే మటుకు 1-2 డేస్లోనే మీకు ఎమ్మటనే తయారు చేసి ఇచ్చేస్తాం మేము. సో ఇవన్నీ చూసాక మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇది ఫస్ట్ ఆర్డరు. మేము ఎప్పటి నుంచో చేస్తున్నాం, బట్ మాకు ఎవరు సపోర్ట్ లేరు. ఫస్ట్ టైం ఆ మేడంకి మేము చాలా thanks చెప్తున్నాం ఇంత పెద్ద ఆఫర్ ఇచ్చినందుకు. సో మీకు కూడా ఎవరికన్నా నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. ఎవరికన్నా కావాలనిపిస్తే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మేము ఎమ్మటనే, ఒకవేళ ఇక్కడున్న డిజైన్స్ కాకుండా మీకేమన్నా నచ్చినా సరే మేము చేసిస్తాము. ఒక్క ఎంబ్రాయిడింగ్ బ్యాంగిల్స్ తప్ప మాకు అన్ని డిజైన్స్ వచ్చు. ఇవి మేము వెళ్ళి క్లాస్కి వెళ్ళి నేర్చుకోలేదు, ఇట్లానే చిన్న చిన్న వీడియోలు చేస్తా. ఇవి అన్నీ మా ఓన్ డిజైన్స్ నిజం చెప్పాలంటే. సో మీకు ఎవరికన్నా నచ్చితే కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Okay, thank you friends. Like and share, subscribe, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఎవరికన్నా నచ్చితే ప్లీజ్ మాకు ఆర్డర్ ఇవ్వండి. ఇది నిజమా అబద్ధమా ఫేకా వీళ్ళు అబద్ధం చెప్తున్నారా అని డౌట్స్ వద్దు. ఒకసారి మీరు ఆర్డర్ ఇవ్వండి, అది మీకు మన నచ్చితేనే మీరు ఇంకొకరికి షేర్ చేయండి, లేదంటే అది మీ ఇష్టము. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మా కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మా కష్టానికి ఫలితం దక్కించండి. Thank you friends.